Tiruppavai ప్రవచనాల్లో ఏడో పాసురాన్ని గురించి మనం చెప్పుకుందాం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. కీసు కీసెండ్రింగు ఆనైశ్చాత్తన్ కలందు పేసిన పేచ్చవరం కేట్టలయో పేయప్పెణ్ణే కాసం పెరుప్పం కలగలక్కప్పేర్తు వాసన నరుంగులాస్యర్ మత్తినాల్ ఓసైపడుத்த తరవం కేట్టలయో నాయకప్పెంబెళ్ళాయి నారాయణమూర్తి కేశవనై పాడవనన్ని కేట్టే కెడత్తయో தேசமுடையாய் తిరవేలోరెంబావాయ్. పేయపెణ్ణే మతి చెడిన చిన్నదానా ఎంగుం అన్ని దిక్కులయందును అనైశ్చాత్తం భరద్వాజ పక్షులు కలందు కలుసుకొని సంశ్లేషించి కీసు కీసు ఎండ్రు కీచు కీచుమును కలజక ధ్వని పేసిన పేచ్చరవం మాట్లాడు మాటలు యొక్క పెద్ద శబ్దము కేట్టలయో నీవు వినలేదా. వాసంగురం కుழల్ ఆశ్చయర్ సహజ సుగంధ పరిమళ భరితో మనోజ్ఞ కుటిలలాగు గొల్లభామలు కాశం పెరప్పం కంఠముల యందు ధరించుకున్న మంగళసూత్రములు యొక్క ధ్వనిని నీవు వినలేదా. కలగల పేరుత్తు గలగలమని శబ్దించినట్లు చేతులచే కదిలించు చేసినటువంటి పెరుగు చిలుకుడు శబ్దము నీవు వినలేదా. పేసిపెణ్ణే మతి చెడిన చిన్నదానా ఇంగుం అన్ని దిక్కులయందును అనైశ్చాత్తం భరద్వాజ పక్షులు కలందు ఒకటిని ఒకటి కలుసుకుని సంశ్లేషించి కీసు కీసు ఎండ్రు కీచు కీచుమని ధ్వనిని పేసిన పేచ్చరులము మాట్లాడిన మాటలను కేట్టలయో నీవు వినలేదా. మరియు వాషం మురుం కుజుల్ ఆశ్చయర్ సహజ సుగంధ పరిమళ భరిత మనోజ్ఞ కుటిలాలనగులు గొల్లభామల యొక్క కాశం పెరప్పం కంఠమనందు ధరించుకున్న ఉన్నటువంటి మాంగళ్య సూత్రము యొక్క శబ్దాన్ని నీవు వినలేదా. ఓషైపడుతువరం అరవం కవ్వముచే చెలకబడుచున్నటువంటి ధ్వనిని నీవు వినలేదా. శ్రీకృష్ణుడి యొక్క గుణ అమృతాల్ని పాడుతున్నటువంటి ధ్వనిని నీవు వినలేదా. నాయకపెంబళ్ళాయ్ అందరికీ కూడా నాయకురాలైనటువంటి ఓ అమ్మాయి నారాయణుని మూర్తి కేశవని ఆశ్రిత వాత్సల్యుడు శ్రీనారాయణుని త్రి అవతారమైన శ్రీకృష్ణుని మంజుల గుణగణముల పాడవం స్తోత్రమేయుచుండగా నీకేట్ వానిని వినుచు నీవు పరుండినావు. కిడయి పాడవం స్తోత్రము చేయుచుండగా నీవేట్టే వానిని నీవు వినుచుండియు కడయిత్తయో శయనించి నిద్రపోవుచున్నావా? తేజముడయాయ్ మిక్కిలి తేజస్సు కలిగిన దానా తిర తలుపు తెరువుము అనేసి అంటున్నారు ఇక్కడ. అంటే ఏంటి దీని అర్థం చెప్పుకుందాం మనం. ఒక్కొక్క గోపికా స్త్రీ ఇంటికి వెళ్ళి వాళ్ళు నిద్ర లేపుతున్నారు. నిద్ర లేపటంలో ఈరోజు ఏడో రోజు పాసుర అనుసంధానం చేసుకుని ఆండాళ్ళు చెబుతూ ఉన్నటువంటిది ప్రధానమైనటువంటిది. ఇక్కడ తెల్లవారింది, కీచుకీచుమని శబ్దం చేస్తున్నటువంటి భరద్వాజ పక్షుల యొక్క మాటలని నీవు వినలేదా? రెండోది, సుగంధమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి పరిమళమైన వెదజల్లుతున్నటువంటి గోపికా స్త్రీల నుంచి వచ్చే ఆ సువాసనల్ని నువ్వు వాసన చూడలేదా? పోతే ఆ యొక్క గొల్లభామలు ధరించినటువంటి మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాలు ఒకదానికొకటి రాసుకుని ఆ శబ్దం వస్తూ ఉంది, దానిని నీవు వినలేదా? తర్వాత ఏం చెబుతుంది? వీళ్ళు పెరుగు చిలుకుతున్నప్పుడు గలగలమనే శబ్దం అవుతుంది కదా గాజులు, ఆ శబ్దాన్ని నీవు వినలేదా? అయితే ఇక్కడ గొప్పతనం ఏంటంటే లోపల ఉన్నటువంటి ఆవిడ అడుగుతున్నది, ఇవన్నీ కూడా ప్రతినిత్యము జరిగేదే కదా, అంత మాత్రం చేత తెల్లవారిందనేసి ఎట్లా నాకు తెలుస్తుంది అని అడిగిందనమాట. అప్పుడు వాళ్ళు చెబుతున్నారు, ఆశ్చర్య గుణచేష్టితలు కలిగినటువంటి కృష్ణ పరమాత్మని అందరూ స్తోత్రం చేస్తున్నారు, పాడుతున్నారు, అటువంటి పాటలు నీ చెవిన పడలేదా? కాబట్టి వెంటనే లేచి తలుపు తెరువు, మనమందరం కూడా పరమాత్మని ప్రార్థన చేద్దామని ఏడవ రోజు పాసురాన్ని ముగిస్తున్నాం.